అధికారులు మా పాఠశాల వైపు చూడండి. బాడంగి సర్పంచ్. విజయనగరం జిల్లా బాడంగి మండలం కేంద్రంలో ఉన్న మండల పరిషత్ ప్రాథమిక పాఠశాలలో నేడు పీపీసీ ప్రతినిధి డొంకాడ సుధాకర్ విజిట్ చేయడం జరిగింది. ఆ పాఠశాలలో ఎటువంటి తరగతి భవనాలు కావచ్చు, మరుగుదొడ్లు, వంటగదులు శిథిలావస్థగా మారాయి. ఈ రోజు బాడంగి మండల సమావేశంలో మండల విద్యా అధికారి మాట్లాడుతుండగా బాడంగి సర్పంచ్ కంటి రమేష్ మండలంలో హెడ్ క్వార్టర్స్ లో ఉన్న మా స్కూల్ని పట్టించుకోలేకపోతున్నారు. మీరు వెంటనే మా ఎస్సీ వీధిలో ఉన్న ఎంపీపీ స్కూల్ని కడితే పిల్లలు చాలా ఆనందపడతారని అన్నారు.
అలాగా గురుగారు, అయ్యా సరైనది ఎక్కడ వదిలేశారు?
ఎదుగుండా ఆ బిట్ తీయండి. తీయలేదు. వంట కట్టాలి.
పరిధిలో ఉన్న బాడంగి మండలంలో ఏఎస్సి వీధి ఎంపీపీ స్కూల్లో గత ఎన్నో సంవత్సరాల నుండి పిల్లలు చదువుకోవడానికి వచ్చిన పిల్లలు చాలా ఇబ్బంది అవుతుంది. ఎందుకంటే చదువుకోవడానికి సరైన సదుపాయం లేని తరగతి గదులు కావచ్చు, అలాగే వాళ్ళకి తినవలసిన తిండి వండాల్సిన ఆ యొక్క వంటగది కూడా మొత్తం ఆ యొక్క రేకుల షెడ్ మొత్తం కన్నాలు పడిపోవడం వల్ల చాలా ఇబ్బందికరంగా ఉంది. రానున్న రోజుల్లో తుఫాన్లు కావచ్చు, విపరీత గాలులు కావచ్చు, దానివల్ల పడే అవకాశాలు కూడా ఉన్నాయి. వెంటనే ప్రభుత్వం దీని మీద చర్యలు తీసుకోవాలని, తీసుకుంటే వెంటనే నూతన భవనాలు కడతారని సర్పంచ్ గారు ఈరోజు మన మధ్యన ఉన్నారు. అలాగే ఈరోజు సమావేశం బాడంగి సమావేశంలో ఎంఈఓ గారిని హెచ్చరించడం జరిగింది. కంటి రమేష్ గారు వెంటనే ఈ యొక్క దృష్టిని, ఈ యొక్క పిల్లలు పడుతున్న ఈ యొక్క ఇబ్బందిని విద్యాశాఖ మంత్రి వర్యులైన నారా లోకేష్ వారి వద్దకు తీసుకుని వెళ్ళాలని ఈ యొక్క ఇతని యొక్క సంకల్పం ఈరోజు ఈ యొక్క ఛానల్ రూపంలో 10 మందికి తెలియజేసిందో కోరుతున్నాం. సార్ నమస్తే సార్.
నమస్తే అండి.
సార్, ఎన్ని సంవత్సరాల నుండి యొక్క స్కూల్ ఇలాగుంది?
సుమారు 86 సంవత్సరాల నుంచి ఇక్కడ ఈ స్కూల్ స్థాపితమైందండి. నేను ఈ బాడింగి గ్రామానికి, మాది విజయనగరం జిల్లా బొబ్బిలి నియోజకవర్గం బాడింగి మండలం బాడింగి గ్రామం బాడింగి హెడ్ క్వార్టర్ నుంచి నేను గ్రామ సర్పంచ్గా 701 ఓట్ల మెజార్టీతో గెలిపించారు నాకు ప్రజలు. కానీ నేను ఎలక్ట్ అయిన నుంచి కూడా ప్రతి మండల బాడీ సమావేశంలో చర్చించడం జరుగుతుంది.
రెండు భవనాలు కూడా శిథిలావస్థకు చేరాయి. సుమారు ఈ కట్టడాలు 50 సంవత్సరాలు అవుతుంది. రెండు బిల్డింగ్లు కూడాను శిథిలావస్థ చేరాయి. ఎన్నోసార్లు ఎంఈఓ గారికి, డిఈఓ గారికి స్పెషల్ గ్రీవెన్స్లు కూడా ఇచ్చాము. గత సర్కారు అయితే అసలు పట్టించుకోలేదు. ఇప్పుడు గత శూన్య ప్రభుత్వం కాబట్టి, అలాగే విద్యాశాఖకి ఈ సంవత్సరంలో 32,000 కోట్లు డేరింగ్ అండ్ డాషింగ్ మా నారా లోకేష్ గారు బడ్జెట్ ప్రవేశపెట్టారు కాబట్టి ఆర్థిక శాఖ మంత్రి, అందులో విద్యాశాఖకి ముఖ్యంగా లోకేష్ గారి దయ వలన విద్యాశాఖకి పూర్తి న్యాయం జరుగుతుందని మేము అనుకుంటున్నాం. ఎందుకంటే 32,000 కోట్లు అంటే చాలా భారీ బడ్జెట్. అలాంటిది ఇప్పటికైనా మాకు న్యాయం చేస్తారు. నాకు ఇంకా నెల నెలన్నర రోజులు నా పదవీ కాలం కూడా అయిపోతుంది. నేను ఫస్ట్ నుంచి ఇదే స్కూల్ అనుకుని నేను ఎన్నో రకాలుగా ప్రశ్నలు వేశాను. ఎండీ ఆఫీసులో కూడా ఎన్నో స్పెషల్ గ్రీవెన్స్లు కూడా ఇచ్చాము. జేసీ గారికి తెలియజేయడం జరిగింది. ఎమ్మెల్యే గారికి కూడా ఈ మధ్య కాలంలో తెలియజేయడం జరిగింది. ఇక నేను ప్రభుత్వం మారింది కాబట్టి ఇప్పుడు గత ప్రభుత్వాల కంటే భిన్నంగా ఆలోచించి విద్యాశాఖ ఎక్కువ నిధులు కేటాయించారు కాబట్టి ఇకనైనా ఒక బిల్డింగు ఈ దళిత వాడలో, హరిజన వాడలో, అలాగే ఎస్సీలని అభ్యున్నతికి, ఎస్సీల అభ్యున్నతికి కూడా ఈ ప్రభుత్వం ఇప్పుడు 21,000 కోట్లు కేటాయించింది. చూసాము బడ్జెట్లో. ఎంతో మాకు న్యాయం చేస్తారని, ఇకనైనా మాకు స్కూల్ బిల్డింగ్ వచ్చి అలాగే వసతులు కల్పిస్తారని, ముఖ్యంగా బాత్రూమ్స్, ల్యాబొరేటరీస్, అలాగే వంటగది కూడా బాగా పాడైపోయింది. దయించి మీ అయ్యా లోకేష్ గారు, నేను దండం పెట్టి అడుగుతున్నాను, దయించి మాకు ఒక స్కూల్ బిల్డింగ్ అయితే ఇక్కడ శాంక్షన్ చేయండి. తద్వారా పిల్లల భవిష్యత్తు తోడ్పాడని మరీ మరీ మిక్కిలి వినయపూర్వకంగా చేస్తారని మరీ కోరుకుంటున్నాను. మీ మీద మాకు పూర్తి ప్రగాఢ విశ్వాసం ఉంది, నమ్మకం ఉంది సార్. మా బాధలు అయితే అర్థం చేసుకుని గత ప్రభుత్వం అయితే పూర్తిగా నిర్వీర్యం చేసింది. ఎన్నిసార్లు మేము వినతులు ఇచ్చినా తీసుకోలేదు. తమ దయ వల్ల మీ దృష్టికి వెళ్తే మా స్కూల్కి, ఈ దళిత వాడికి, ఈ మా మీ విద్యాశాఖ తరఫున విద్యను అందించి ప్రజలను చైతన్యవంతులు చేస్తారని, తద్వారా అభివృద్ధిలో మీ యొక్క బాట వేస్తారని మరీ మరీ వినయపూర్వకంగా కోరుకుంటున్నాను.
చూస్తున్నారు కదా, నారా లోకేష్ గారు వీళ్ళ యందు దయ ఉంచితే వెంటనే నూతన భవనాలు ఖచ్చితంగా అతను చేసే సత్తా అతనికి ఉంది. ఎందుకంటే ఏ ప్రభుత్వం చేయలేని ఒక గొప్ప సంకల్పం, ఏ విద్యాశాఖ మంత్రివారు చేయలేని గొప్ప సంకల్పం ఈరోజు నారా లోకేష్ గారు తేవడం, అలాగే వెనకబడిన ఇలాంటి ఎస్సీ ఎస్టీ బలగా స్టూడెంట్స్ కావచ్చు, మనుషులు కూడా ఎంతో దగ్గరుండి ఈ యొక్క ప్రభుత్వం ఆదరిస్తుంది. అలాగే ఖచ్చితంగా రానున్న రోజుల్లో కూడా ఇతను మీ పదవి అయ్యేసరికి, ఈ యొక్క సర్పంచ్ పదవి అయ్యేసరికి లోకేష్ గారు ఖచ్చితంగా తెస్తారని ఈ BPC news channel తరఫున తెలుస్తున్నాను. విజయనగరం జిల్లా డొంకర సుధాకర్, BPC news channel.